పొత్తులు ఎత్తులు ఒకవైపు, పార్టీ గెలుపు మరొక వైపు. అవును, ఏపీ ఎన్నికలపై జనసేన స్పెషల్ ఫోకస్ పెట్టింది. పోటీ చేసే అన్ని స్థానాల్లో విజయమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. మూడంచెల విధానంతో ముందుకు వెళుతోంది. ఇంతకీ ఏంటా జనసేన త్రీ స్టెప్ ఫార్ములా? అభ్యర్థుల గెలుపు కోసం రచిస్తున్న ఆ వ్యూహాలేంటి?
ఏపీలో గెలుపే లక్ష్యంగా కూటమి పార్టీలు ముందుకెళ్తున్నాయి. అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా కసరత్తులు చేస్తున్నాయి. ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ త్రిముఖ వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక, ఎన్నికల ప్రచారం, కూటమి క్యాండిడేట్ల గెలుపుపై స్పెషల్ ఫోకస్ పెట్టారు ఆయన. అందుకు తగ్గట్లే అసంతృప్తులను బుజ్జగించే బాధ్యతలు కీలక నేతలకు అప్పగించారు. జనసేనలో టికెట్ వివాదాలు, అభ్యర్థుల మధ్య విభేదాలను పరిష్కరించే పనిని నాదెండ్ల మనోహర్కు అప్పగించారు. జనసేన, టీడీపీ అభ్యర్థుల మధ్య విభేదాల పరిష్కార బాధ్యతలను నాగబాబుకు కేటాయించారు. ఆ మేరకు పవన్ ఆదేశాలతో ఇరువురు నేతలు రంగంలోకి దిగారు. జనసేన సీటు ఆశించి పొత్తులో టీడీపీకి వెళ్లిన చోట అసంతృప్త నేతలను పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిచి వారితో మాట్లాడుతున్నారు నాగబాబు. రెండు మూడు రోజులుగా పార్టీ కార్యాలయంలోనే ఉన్న నాగబాబు ఆయా నియోజకవర్గాల అసంతృప్తులను బుజ్జగిస్తున్నారు. టికెట్ దక్కని పలువురు నేతలు పార్టీ మారుతుండటంతో వారిని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు ఆయన. విశాఖ, శ్రీకాకుళం, అమలాపురం, పి గన్నవరం, భీమిలి, తిరుపతి, గుంటూరు, అనంతపురం నియోజకవర్గాల నేతలతో ఆయన సమావేశమయ్యారు. కూటమిలో కలిసి పనిచేసి టీడీపీ, బీజేపీ అభ్యర్థులకు సహకరించాలంటూ జనసేన నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చాక సముచిత న్యాయం చేస్తామని భరోసా కల్పిస్తున్నారు నాగబాబు. ఇక జనసేన పార్టీలో చీలిక రాకుండా ఆ బాధ్యతలను తన భుజాలపై వేసుకున్నారు నాదెండ్ల మనోహర్. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీలోనే అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉంది. దాంతో ఒకరికి సీటు దక్కగా మరొకరికి ఛాన్స్ మిస్ అయింది. ఈ క్రమంలోనే టికెట్ దక్కని అసమ్మతి నేతలను దారిలో తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా విజయవాడ వెస్ట్ జనసేనలో రోజురోజుకి వివాదం ముదురుతుండటంతో ఇప్పటికే పోతిన మహేష్తో మాట్లాడారు మనోహర్. తాజాగా రామచంద్రాపురం నేతలతో భేటీ అయ్యారు. సీటు తమకే కేటాయించాలంటూ రామచంద్రాపురం జనసేన నేతలు మంగళగిరి జనసేన ఆఫీస్ ముందు ఆందోళనకు పిలుపునివ్వడంతో వారిని తెనాలి పిలిపించుకొని మాట్లాడారు. వాస్తవానికి ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుండగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుదశకు చేరుకుంది. అధినేతతో పాటు ఏడుగురు అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించిన జనసేన మరో తొమ్మిది మంది నేతలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు పార్లమెంట్ స్థానాలపైన క్లారిటీకి వచ్చింది. మిగిలిన ఐదు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులకు సంబంధించి చివరి దశ కసరత్తు కొనసాగుతోంది. ఆ ప్రక్రియ రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసి ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. తాజాగా హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ అయిన పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం, ఉమ్మడి సభలతో పాటు ఇతర అంశాలపై చర్చించారు. ఇవాళ మంగళగిరి జనసేన ఆఫీసులో ఎన్నికల ప్రచారానికి సంబంధించి పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. జనసేన పోటీ చేసే అన్ని స్థానాల్లో ఈసారి గెలిచి చూపిస్తామంటున్నారు పవన్ కళ్యాణ్. ఆయా నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి సారించారు ఆయన. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలపై మరింత ఫోకస్ పెట్టారు. అలాగే కూటమి పార్టీలు పోటీ చేసే నియోజకవర్గాల్లోనూ ప్రచారం చేయనున్నారు. ఇప్పటికే ఉమ్మడి సభలు, సమావేశాలు, అభ్యర్థుల గెలుపు, ఉమ్మడి మేనిఫెస్టో లాంటి అంశాలకు పవన్ కళ్యాణ్ ఫైనల్ టచ్ ఇచ్చే పనిలో ఉన్నారు. మొత్తంగా జనసేన పార్టీ మూడంచెల వ్యూహాన్ని అమలు చేస్తోంది.
ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు నాగబాబు, నాదెండ్ల మనోహర్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. పార్టీలోని వర్గాలను సెటరేట్ చేస్తూనే టికెట్ దక్కని ఆ నేతలను బుజ్జగిస్తూ దారికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు కీలక నేతలు.